Audio Jungle.
Alluri జిల్లా ఏజెన్సీ ప్రాంతం పాడేరు మండలం మినులూరు పంచాయతీ సంగోడి గ్రామానికి మహర్దశ అని చెప్పాలి. ఎందుకంటే గత పదిహేను సంవత్సరాల నుండి ఆ గ్రామ గిరిజనులు మాకు అంగన్వాడీ భవనం కావాలి, మా పిల్లలు అంగన్వాడీ భవనం లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు, మేము ప్లే స్కూల్కి పంపించుకోలేము, అదే మా చిన్న ఇక్కడ అంగన్వాడీ భవనం ఉంటే మా మా పిల్లల్ని ప్లే స్కూల్కి బదులు అంగన్వాడీ భవనం పంపిస్తే మా పిల్లలు చదువుకునే సమయానికల్లా వాళ్ళు ఎంతో సైన్ అవుతారు అని చెప్పిన పదిహేను సంవత్సరాల బట్టి వాళ్ళు పోరాటాలు ఉద్యమాలు చేస్తే ఎట్టకేలకు నేటి కూటమి ప్రభుత్వంలో అక్కడ అంగన్వాడీ భవనం అయితే మాత్రం మంజూరు చేశారు. మంజూరు చేసి ఆ నిర్మాణం కూడా పూర్తి చేశారు. నేడు స్థానిక ఎంపీటీసీ, అలాగే మన అక్కడ సర్పంచ్, ఆ పంచాయతీ సర్పంచ్ చిట్టమ్మ, వైస్ సర్పంచ్, అలాగే నేడు గ్రామస్తులు మరియు వైద్య సిబ్బంది, ఆయా గ్రామాల గిరిజనులు అందరూ అందరి సమక్షంలో నేడు అక్కడ అంగరంగ వైభవంగా నేడు అక్కడ అది ప్రారంభించారు. ఏదైనప్పటికీ ఆయా గ్రామాల గిరిజనులు అయితే మాత్రం ఒకవైపు ప్రభుత్వంకి, మరోవైపు అధికారులకు కూడా ఆ గ్రామాల గిరిజనులు, ఆ పిల్లల యొక్క తల్లిదండ్రులు, ముఖ్యంగా పిల్లల యొక్క తల్లిదండ్రులు కూడా ఎంతో రుణపడి ఉంటామని చెప్పని అంటున్నారు. ఎందుకంటే నిజంగా చిన్నపిల్లలకి ఏంటంటే పౌష్టికాహారం అందాలంటే అంగన్వాడీ నుంచి అందుతుంది అన్నది మన అందరికీ తెలిసిందే. అటువంటిది అందుబాటులో లేక ఎన్ని ఇబ్బందులు పడతారనేది కూడా మనకు తెలుసు. నేడు ఆ గ్రామంలో అంగన్వాడీ భవనం ఏర్పాటు చేయడం వల్ల పిల్లలు ఎంతో సంతోషంగా ప్లే స్కూల్ అంటే ప్లే స్కూల్ టైప్లో అక్కడ ఆడుకుంటారు. అలాగే ఎందుకంటే అక్కడ ఒక పౌష్టిక ఆహారం దొరకడం వలన పిల్లలు ఆరోగ్యంగా ఉంటారని చెప్పని వాళ్ళ కుటుంబీకులు అంటే ఆ పిల్లల యొక్క తల్లిదండ్రుల ఆనందం అయితే మనం చెప్పలేము, అంత ఆనందంలో ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ అలాగే ఇప్పటికైనా సరే చాలా గ్రామాల్లో కూడా, అలాగే చుట్టుప్రక్కల గ్రామాల్లో అంటే ఏజెన్సీ ప్రాంతంలో చాలా గ్రామాల్లో కూడా అంగన్వాడీ భవనాలు లేక పిల్లలు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కనుక నేటి కూటమి ప్రభుత్వం అదే జిల్లా అధికార యంత్రాంగం కూడా దీనిపై పూర్తి స్థాయిలో దృష్టి సారించి ప్రతి గ్రామాన్ని కూడా అంగన్వాడీ భవనం ఏర్పాటు చేస్తే పిల్లల భవిష్యత్తు బాగుంటుందని చెప్పని పలువురు అంటున్నారు. మరి ఎప్పటికైనా సరే అధికారులు ఈ పిల్లల భవిష్యత్తుపై దృష్టి సారించి ప్రతి గ్రామంలోని కూడా అంగన్వాడీ భవనం ఏర్పాటు చేయాలని చెప్పని కోరుతున్నారు.